హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేశాను. ముందుగా ఏం చేయాలంటే ఒక గిన్నెలో పాలు పోసేసి మిరియాలు, యాలకులు, కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టేసి అది వేసేసానండి పౌడరు. వాటితో ఈ పాలు బాగా మరగబెట్టిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యం వేసి మరగబెట్టేశాను. మా సగం ఉడికిపోయిన తర్వాత ఒక కప్పు సేమియాలు నేతిలో వేయించానండి, కొంచెం నెయ్యి వేసి. అవి కొంచెం బ్రౌన్గా మారిన తర్వాత అప్పుడు సేమియాలు కూడా వేసేసి వాటిని కూడా ఉడకబెట్టేసిన తర్వాత బెల్లం మనకు సరిపడా కలిపేసుకోవడమే. ఇందులో స్టవ్ ఆఫ్ చేసి కలిపేయాలండి, లేదంటే పాలు విరిగిపోతాయి. కిస్మిస్లు కూడా నేను కొంచెం వేయించి కలిపేసానండి ముందుగానే బెల్లం వేసేటప్పుడే. సో తర్వాత ఏంటంటే ఇంకా అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు కూడా వేసేసి వేయించేసుకుని దోరగా కలిపేసుకోవడమే. చాలా బాగుంటుందండి. కిస్మిస్ కూడా ఇందులో ఉడుకుతుంది. అండ్ మనం మిరియాలు యాడ్ చేసాం కదా, ఇది ఒక కొత్త ఫ్లేవర్ ఇస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు మిరియాల పాయసం అండి ఇది. Okay, bye friends, bye.